ఇగో ఇది స్పూన్ వేసుకొని ఇట్లా తిను. ఇట్లా తినాలి. ఇట్లా వేసుకుంటే అందులో వాటర్ పోకుండా స్వీట్ ఉంటుంది చూడండి.
Hi friends, welcome to my channel Ammulu A to Z. మేమైతే అమ్మమ్మ ఊళ్ళో చాలా ఎంజాయ్ చేసినాము. అందుకనే ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఎట్లా ఎంజాయ్ చేసినాం ఏంది మిగతా బ్లాగ్ అయితే అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే ఒక ప్లేస్ దగ్గర ఆగినాం, మంచి ప్లేస్ దగ్గర అయితే ఆగినాం. ఇక్కడ
ములక్కాయ చెట్లు అరగివి చిట్టి.
ఏమే? ఏడా? ఏది మమ్మీ?
ములక్కాయ.
ఇలా పడ్డామనుకో ఏం లేదు ఇక.
ఎందుకు పడతా?
మళ్ళీ ఒక్క ములక్కాయ లేదు.
ములక్కాయలు లేవు, తెంపినట్టున్నారు.
ఫ్రెండ్స్, మామేమో చూపిస్తుంది అంటే ఎడుకో పోతుంది. పా దిగు. పోనీకి రాదే, నూకుతో. అరే చెప్పులు జారుతాయే మమ్మీ, పడితే ఎట్లుంటుంది? ఏం లేదు పట్టుకోవడానికి కూడా. ఎస్, ఎక్కేటప్పుడు ఉంటుంది చూడు ఇక. వావ్, ఏడా? ఆ? అంటే ఏంటిది?
చిరుచింతకాయ.
అంటే?
అంటే ఏంటంటే ఏం చెప్పాలి నేను? చిన్నప్పుడు చాలా తినేటోళ్ళము.
ఎక్కడుంది? అరే ఆహా. వా. సో వీళ్ళు ఇల్లు కోసం వెతుకుతున్నారు.
సబిత.
ఏడి? అరే ఫ్రెండ్స్, మా అమ్మమ్మనైతే మేము వచ్చేసరికి బయట వచ్చి నిల్చుంది. నెంబర్ 1 తీట. ఇవాళ డాడీ గ్యాప్ పడేసింది. పోచిటి. ఇదే మా మామ వాళ్ళ ఇల్లు. ఏడి? తింటున్నావా? మా అత్తమ్మ.
ఇక
చిన్ను.
తీయగుంది అదే.
డాన్స్ చేస్తావుగా మంచిగా. జుట్టు కట్ చేసిన కదా, మా అమ్మమ్మ తిడుతుంది జుట్టు మొత్తం కట్ చేయించుకున్నావని. అసలు నేను జుట్టు కొంచెమే కట్ చేసిన, ఇంకా కట్ చేయనిస్తలేదు మా మమ్మీ నన్ను జుట్టు.
ఎందుకు కట్ చేసుకుంటారు?
నాకు జుట్టు ఏం లేదు, స్పీటన్స్ ఉన్నాయని కట్ చేయించుకున్నా.
ఎదురేస్తాను సౌరాలు గీరాలన్నీ.
కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా చిన్న మామ మా కోసం ముందరైతే తీసుకొని వస్తాడంట, ఇంకా రావట్లే, వెయిట్ చేస్తున్నాము.
అయ్యో, ముందర తీసావారా? తీసుకో అమ్ములు.
ఎవరెవరికి?
నీకే, మీ మమ్మీకి.
ఇవేనారా హైదరాబాద్ తీసుకోతాం మేము.
పట్టుకో.
అమ్ములు, ఇయ్యో ముంజలు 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 అంటే కదా, తీసుకో.
సో మా చిన్నమామ అయితే తీసుకొని వచ్చేసిండు ముంజలు మా కోసం. పా.
ఇలా పెట్టు. మరి ఎట్లా తినుడు? ఇవి కొట్టియవా?
ఆయన ఎట్లా కొట్టిస్తావు?
కొట్టిస్తా. బావా బావా మరి ముంజలు తెమ్మన్నాడు, హైదరాబాద్ నుండి వస్తా అన్నాడు.
వచ్చిండు బావ, బయట ఉన్నట్టు పిలుస్తాను.
బావ వచ్చిందా?
పిలుపోరా అమ్ములు.
ఎవరిని?
డాడీ.
బావా నేను పో.
డాడీ,
బావా
మమ్మీ ఫోన్ మాట్లాడుతుండే సార్ అంట.
మీ డాడీ అమ్ములు, మీ డాడీ
షాకేది ఎట్లా తింటాయి?
ఫోన్ మాట్లాడుతుండే సార్ అంట.
సరే కలుస్తాను, మాట్లాడతాం.
అమ్మా.
అరే ముంజలు తెచ్చి రారా.
బావా ఎక్కడ బావా, ముంజలు తెచ్చినా
ఎటు పోయినవే అప్పటి నుండి అలవరిస్తా ఉన్నాడు. బావేది బావేది అని.
ఏం తెచ్చి ముంజలు?
నీకోసమే.
నీకోసమే బావా.
చేతులు వాడిస్తుంది. అరే గంత చిన్న
కట్ చేయమంటారు మరి?
బావా కడిగేస్తా, నీకు ఇస్తా బావా.
కట్ చేస్తుందా? అమ్ములు రా రా.
మామ ముందలు తీసిస్తాను దా. ఓ ఊర్లో ఉన్నప్పటి నుంచి అలవరిస్తుంది ముందలు ముందలని. తిని ఐదు తింటావు రూపాయలు.
అమ్ములు
తింటా, అన్నీ నేను తింటా.
మౌనిక రా, మౌనిక.
వస్తుంది.
పెద్దదైతే మంచిగా ఉందా?
ఏ వస్తుంది, మంచిగానే వస్తుంది, కరెక్ట్ వస్తుంది.
ఆహా.
నాకు
స్కూల్ తెచ్చుకోపో.
లేతగా ఉన్నాయి కదా, లేతగా ఉన్నాయి వస్తాయి, ముదురున్నాయి రావు.
అదే
ముదురునే రావు.
లేతగా ఉన్నాయి వస్తాయి.
వాడు బిడ్డడు మంచిగా ఆడుకుంటాడు.
వాని తిరుగు ఎవరు పోవద్దు, వాడిని ముట్టుకోవద్దు, వాడిని చూడొద్దు.
అంతేనా?
అది చూడు, రైట్ తిరుగు.
నువ్వే ముందు వచ్చింది.
బావా పప్పి ఇగో బాగా వస్తుంది.
ముంజ అంటే ముంజలు ఇయ్యారు కదా, ఇది అంత ఇస్తావరా?
ఏ ప్లేట్ తెపో అమ్ములు, ప్లేట్ తెపో బావా.
ఏం కట్టి అట్లా తీసుకొని తింటాడు. తిన అట్లే.
అట్లే తీసుకురావు.
ఏ ఇట్లా
దాంతో తిని.
అలానే తినే.
అట్లా కూడా తినచ్చు అన్నట్టు.
ఇట్లా తినచ్చు మంచిగా.
తినా, రెడీగా ఉన్నాను. తినా.
హైదరాబాద్లో దొరుకుతాయా బాబా మీకు ఇవి?
వస్తాయి.
దొరికితే హైదరాబాద్ దొరకంది ఉంటుందిరా?
డబ్బులు పెడితే ఎక్కడైనా దొరుకుతాయి.
డబ్బులు పెడితే ఏదైనా దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయి హైదరాబాద్, మనకంటే ఎక్కువ దొరుకుతాయి.
కానీ అప్పుడప్పుడే తీసి ఇయ్యరు ఫ్రెష్గా.
ఫ్రెష్ ఉండవు.
తీసిమని చెప్పాలి, అప్పుడు తీసిమని చెప్పాలి.
ఆహా, ఇవి అన్నీ తీసి
ఓపెన్ చేసి
అవి అట్లా మంచిగా ఉంటుంది.
చిన్న
చిన్ను
చిన్న
తీసుకోరా.
టేక్. యమ్మీ.
లడ్డు
వద్దు.
తినండి బాబు, తినండి.
టేస్ట్
టేస్ట్ వాడే చెప్పాలి.
న్యాచురల్ తాటి ముంజలు అని చెప్పి
న్యాచురల్ తాటి ముంజలు మా బామ్మర్ది తెచ్చిండు, మా చెల్లెమ్మ,
తినట్లే. మా చిన్ను అయితే తినట్లే.
ఇక మా టీచర్ సార్ పెట్టు.
ఇగో ఇది స్పూన్ వేసుకొని ఇట్లా తిను.
ఇట్లానే తినాలా?
ఇట్లా తినాలి. ఇట్లా వేసుకుంటే అందులో వాటర్ పోకుండా స్వీట్ ఉంటుంది చూడండి.
అట్లే తినాలి ప్లేట్లు అయితే అంత
వస్తలేదు, నీళ్ళు పడుతుంది.
వాటర్ తాగాలి.
అట్లా తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ అయితే బాగున్నది. ఇది ఫస్ట్ మొదటి అయితే బాగుంది.
Super taste.
Super taste.
Natural మంచి లేతగా ఉండే ముందలు లేకుండా లేత ముందలు.
లేతగా ఉన్నాయి.
మామూలు అక్క తింటున్నది కానీ నాకు ఇవ్వట్లేదు అనిపిస్తుంది.
ఇది ఇద్దరు ఒకసారి.
సో మా మామనైతే నాకు మా అందరి కోసం ముంజలైతే తీసుకొని వచ్చిండు. టేస్ట్ మాత్రం బాగుంది.
ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
ఇక్కడ మేమైతే ముందర తినకుండా ఎంజాయ్ చేస్తున్నాం చాలా. అర్జునమ్మ.
మా అమ్ములు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.